అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చాలా చాలా ముఖ్యమైన వీడియో అండి. నేను కొన్ని కొన్ని విషయాలన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి ఈ వీడియోకి తగ్గ ఆన్సర్ని ఇద్దామని మీ ముందుకు ఈ వీడియోని తీసుకొస్తున్నాను. ప్రతి ఒక్కడికి ఎన్నో ప్రశ్నలు ఉంటాయి. ఈ సృష్టి గురించి, భగవంతుడి గురించి, పుట్టుక గురించి, మరణం గురించి ఎన్నో విషయాలు ఉంటాయి. సో వాటన్నిటికీ గల సమాధానాన్ని నేను తెలుసుకున్న విషయాలన్నీ కూడా మీతో పంచుకునే ప్రయత్నం ఈ వీడియో ద్వారా చేయాలనుకుంటున్నాను. సో దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఏమనుకుంటున్నారో అన్నది కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు ఖచ్చితంగా నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని మీ యొక్క బంధుమిత్రులతో షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ యొక్క సమాధానం ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. మీ అందరికీ ఉండే ప్రశ్న ఏంటి? ఈ సృష్టి అసలు ఎందుకు తయారు చేశారు భగవంతుడు? భగవంతుడు ఈ సృష్టి తయారు చేయడానికి కారణం ఏంటి? ఈ యొక్క పుట్టుకని మరణాన్ని ఎందుకు ఇచ్చారు? అసలు ఈ కర్మని ఎందుకు ఇచ్చారు? ఈ కామాన్ని, కోపాన్ని, క్రోధాన్ని వీటన్నిటిని ఎందుకు ఇచ్చారు? అసలు ఈ యొక్క మానభంగాలు, హత్యలు, పగలు, ప్రతీకారాలు వీటన్నిటికీ కూడా కారణం ఈ సృష్టి. ఈ సృష్టి అనేది లేకపోతే, ఈ జీవన విధానం అనేది లేకపోతే, ఒక జీవితం అనేది లేకపోతే ఇక్కడ గొడవలు ఉండవు, సంసారం ఉండదు, చెడు ఉండదు, మంచి ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి అలాంటప్పుడు ఈ సృష్టిని తయారు చేసి మనల్ని అందరినీ కూడా ఈ సృష్టిలోకి ప్రవేశపెట్టి భగవంతుడు ఎందుకు చేశారు ఇదంతా? మనం అందరం కూడా భగవంతుడు పిల్లలని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా. మరి అటువంటి పిల్లల్ని బాధ పెట్టడం నిజంగా భగవంతుడి యొక్క ముఖ్య లక్షణమా? నా లీలే ఈ ప్రపంచాన్ని తయారు చేయడం, ఈ సృష్టిని తయారు చేయడం అని చెప్పిన Paramatma ఆయన లీల చూపించడానికి మనందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారా? అసలు ఈ గొడవలు, మానభంగాలు, హత్యలు ఇవేం లేకపోతే ప్రపంచం ఎంత హ్యాపీగా ఉంటుందండి? అసలు ఇవన్నిటినీ కూడా భగవంతుడు ఎందుకు పెట్టారు? దేనికి ఇదంతా? హ్యాపీగా కైలాసంలో ఆయన, వైకుంఠంలో ఈయన, ఇద్దరూ ఒకటే. కైలాసంలో వైకుంఠంలో వారు అలా కూర్చుని హ్యాపీగా ఆ యోగ నిద్రలో ఉండడం, లేకపోతే ఆయన జపం చేసుకుంటూ హ్యాపీగా ఉండడం, ఇలాంటివి చేయకుండా ఈ సృష్టిని ఎందుకు తయారు చేశారు? భగవంతుడు అన్నిటికీ అతీతుడైనప్పుడు అసలు ఈ సృష్టి తయారు చేయాలన్న కోరిక ఏంటి? అది ఆయన గురించి చేశారా, మన గురించి చేశారా? ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. కొంచెం వీడియో పెద్దదైనా కూడా మీ లైఫ్లో ఒక్క అరగంట సేపు నిజాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను అని చెప్పేసి ఈ వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి. అలా చూసినట్టయితే మీకు కొంత క్లారిటీ అనేది లేదు, పూర్తి క్లారిటీ అనేది వస్తుందని నేను చాలా నమ్మకంగా ఉన్నాను అనమాట. ముందుగా నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. ఈ ఉదాహరణని చాలా జాగ్రత్తగా మనసులో పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఒక నిప్పు, ఒక పెద్ద నిప్పు అనేది వెలుగుతూ ఉందనుకోండి. ఆ నిప్పుకి ఏముంటుంది? ముఖ్య లక్షణం ఏంటి? మంట. ఆ మండడం అనేది నిప్పు యొక్క ముఖ్య లక్షణం. ఆ నిప్పులో, ఆ పెద్ద నిప్పులో మనం చేయి పెట్టామనుకోండి, కాలుతుంది మన చెయ్య. ఆ నిప్పు యొక్క ముఖ్య లక్షణం ఏంటి? ఆ మంట, ఆ వేడిని ఇవ్వడం నిప్పు యొక్క ముఖ్య లక్షణం. ఇప్పుడు ఈ నిప్పు ఎలా అయితే వెలుగుతుందో, ఈ నిప్పు వెలుగుతున్నప్పుడు నిప్పుతో పాటు నిప్పు రవ్వలు కూడా ఎగిసి పడుతూ ఉంటాయి.
ఆ నిప్పు రవ్వల్ని మామూలుగా పట్టుకొని చూసామనుకోండి, లేకపోతే ఆ నిప్పు రవ్వని మనం ఎక్స్పీరియన్స్ చేసినా కూడా ఆ నిప్పు రవ్వకి కూడా ఆ వేడి అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ నిప్పుకి ఎంతైతే వేడి ఉందో ఈ నిప్పు రవ్వకి అంత వేడి ఉండకపోవచ్చు, కానీ వేడి అనేది రెండిటికి కామనే అనమాట. ఇప్పుడు మనం ఇంకో రకంగా ఆలోచిద్దాం. ఈ నిప్పు అనేది శాశ్వతము, దానికి పుట్టుక లేదు, మరణం లేదు. అంటే ఈ నిప్పుని ఎవరు వెలిగించలేదు, ఈ నిప్పుని ఎవరు ఆర్పరు. ఈ నిప్పు అనేది ఎప్పుడు కూడా శాశ్వతము, వెలుగుతూనే ఉంటుంది. అంటే ఈ నిప్పుకి ఆ వేడి కూడా నిరంతరం ఉంటుంది. ఆ వేడి పోవడం ఉండదు, ఆ వేడి కొత్తగా తయారవ్వడం ఉండదు. ఇప్పుడు నిప్పుతో పాటు ఉన్న ఈ నిప్పు రవ్వ కూడా శాశ్వతంగానే ఉంటుంది కదా. ఆ నిప్పు రవ్వకి ఉన్న ఆ చిన్న మంట వేడి కూడా శాశ్వతంగానే ఉంటుంది కదా. ఇప్పుడు ఈ నిప్పే పరమాత్మ, ఈ నిప్పు రవ్వ ఏదైతే ఉందో అది జీవాత్మ. ఈ నిప్పు అంటే ఈ పరమాత్మకి అమితమైన జ్ఞానం ఉంటుంది, అంటే అమితమైన వేడి ఉంటుంది, అమితమైన జ్ఞానం ఉంటుంది. సో అది ఆ యొక్క పరమాత్మ యొక్క లక్షణం. దాన్ని ఎవరు ఎవ్వరు లేకపోతే ఏదో చేస్తే వచ్చింది కూడా కాదు, అది ఎప్పటికీ ఉంటుంది. సో పరమాత్మకి అపారమైన జ్ఞానం ఎలా అయితే ఉందో ఈ జీవాత్మ అయిన మనకి, అంటే జీవాత్మలకి కూడా అంత జ్ఞానం ఉంటుంది. కాకపోతే పరమాత్మకి ఉన్నంత జ్ఞానం ఉండదు. అంటే పెద్ద నిప్పుకి ఉన్నంత మంట ఈ చిన్న నిప్పుకి ఉండదు. కాబట్టి పరమాత్మకి ఉన్నంత జ్ఞానం ఈ చిన్న నిప్పురవ్వ అయినా ఈ చిన్న జీవాత్మకి ఉండకపోవచ్చు. సో అంత జ్ఞానం లేనప్పుడు ఉండేదేంటి? అజ్ఞానమే. సో ఆ అజ్ఞానం ఉండడం వల్ల మనం పరమాత్మని తెలుసుకోలేకపోతున్నాం. మనము అంటే ఎవరు? జీవాత్మలు. సో ఆ అజ్ఞానం వల్ల, ఆ జ్ఞానం లేకపోవడం వల్ల, ఈ యొక్క పరమాత్మని తెలుసుకోకపోవడం వల్ల ఈ జీవాత్మ పరమాత్మ ఏకం కావడం కుదరట్లేదన్నమాట. సో ఇప్పుడు ఈ యొక్క జీవాత్మ ఆ జ్ఞానం పొందాలి. ఆ జ్ఞానం పొందడం వల్లే ఈ పరమాత్మని తెలుసుకుని ఆ పరమాత్మలోకి ఏకమైపోతుంది. అసలు దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఈ జీవాత్మకి ఈ యొక్క అజ్ఞానం అనేది ఉంటుంది అన్నారని చెప్పేసి మీకు ఒక డౌట్ రావచ్చు. జీవాత్మకి అజ్ఞానం ఉంటుందని మీరు చెప్పారు, అసలు ఆ అజ్ఞానాన్ని ఎందుకు ఇచ్చారు భగవంతుడు అంటే, జీవాత్మకి అజ్ఞానం అనేది ఎవరూ ఇవ్వలేదు. జీవాత్మక అజ్ఞానం అనేది సహజంగానే ఉంటుంది, అది దాని యొక్క లక్షణం. ఈ జీవాత్మకి కొన్ని ముఖ్య లక్షణాలు ఉంటాయి, దాన్ని ఎవరు కూడా ఇవ్వలేదు, భగవంతుడు దానికి ఇవ్వడం జరగలేదు. ఆ లక్షణాలు బై డిఫాల్ట్ ఉంటాయన్నమాట. అదే చైతన్యము. సో ఆ జీవాత్మకి చైతన్యం ఉంటుంది, అంటే కాన్షియస్నెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొకటి స్వతంత్రము. సో ఇండివిజువాలిటీ అనేది ఆ యొక్క జీవాత్మకు ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఇండివిజువాలిటీ అనేది జీవాత్మకి ఖచ్చితంగా ఉంటుంది. ఇది దాని ముఖ్య లక్షణము. దీన్ని భగవంతుడు ఆ యొక్క జీవాత్మకి ఇవ్వలేదు, దాని లక్షణమే, దాని స్వభావమే అంత. సో ఇక్కడ చైతన్యము, ఈ స్వతంత్రం ఎలా అయితే ఉందో ఇచ్ఛాశక్తి కూడా ఆ జీవాత్మకు ఉంటుంది. అంటే కోరికలను కోరుకునే శక్తి, దానంతటా అది కోరికలను కోరుకునే శక్తి కూడా ఈ జీవాత్మకి ఉంటుంది. అది భగవంతుడు సెపరేట్గా నువ్వు కోరిక కోరుకోవాలి, దానివల్ల నీకు కర్మ రావాలి అని చెప్పేసి భగవంతుడు చెప్పలేదు. ఈ జీవాత్మకున్న లక్షణమే ఆ ఇచ్ఛాశక్తి. అలాగే బోధ ప్రజ్ఞ అని కూడా ఒక క్వాలిటీ ఉంటుంది, అది సహజ లక్షణం. అంటే కెపాసిటీ టు నో, అన్నీ తెలుసుకోవడానికి, అన్నీ తెలుసుకునే క్యాపబిలిటీ అనేది ఈ జీవాత్మకు ఉంటుంది. ఇవన్నీ కూడా జీవాత్మ యొక్క లక్షణాలు తప్ప భగవంతుడు వీటికి సెపరేట్గా ఈ లక్షణాలను ఇవ్వలేదు. సో ఇప్పుడు ఈ లక్షణాలు ఎలా అయితే ఉన్నాయో ఈ అజ్ఞానం అనే లక్షణం కూడా ఈ చిన్న జీవాత్మకు ఉంది. ఈ అజ్ఞానం వల్లనే ఇక్కడ ఏంటంటే ఈ ఇండివిజువాలిటీ అనేది, ఇండివిజువల్గా ఉండాలి అనేది ఈ జీవాత్మకు ఉంటుంది. జీవాత్మకి కోరికలు ఉంటాయా అండి? జీవాత్మ అనేది నేను ఇలా బతకాలి, నేను ఎలా బతకాలి అనుకుంటుందా అంటే మీరు ఖచ్చితంగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. జీవాత్మకి కోరికలు అనేవి ఉంటాయి, ఎందుకంటే దాని సహజ లక్షణము. సో ఇందాక నేను చెప్పాను కదా, ఇచ్ఛాశక్తి అలాగే స్వాతంత్రము ఇవన్నీ కూడా దాని సహజ లక్షణం. సో ఇండివిజువాలిటీ అనేది అంటే నేను సెపరేట్గా ఒక సోల్ని ఉన్నాను, నేను నేనే, నేను మాత్రమే అని అనుకుంటూ ఆ ఇండివిజువల్గా తనకి తానే నేను అనేది ఉన్నాను అనుకునే సిచ్యువేషన్ అనేది ఈ యొక్క జీవాత్మకు ఉంటుంది. ఎందుకు ఉంటుంది? ఇగ్నోరెన్స్ వల్ల, అంటే అజ్ఞానము వల్ల. ఆ అజ్ఞానం కూడా ఎవరు ఇచ్చిపెట్టింది కాదు, ఆ అజ్ఞానం కూడా ఖచ్చితంగా ఈ జీవాత్మకు ఉండే లక్షణమే. సో దానివల్లే నేను కేవలం నాది అనే ఇండివిజువాలిటీ అనేది ఆత్మకు ఉంటుంది. ఆ ఆత్మలో మనమే కదా, ఇప్పుడు ఆత్మస్వరూపమే కదా. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నానంటే ఈ శరీరం మాట్లాడట్లేదు, ఈ శరీరంలో ఉన్న ఆత్మ ఈ శరీరాన్ని యూజ్ చేసుకుని మాట్లాడుతుంది. అంటే ఈ శరీరానికి నేను నేను అన్న ఇండివిజువాలిటీ ఉండట్లేదు, ఈ ఆత్మకి నేను నాది అన్న ఇండివిజువాలిటీ అనేది ఉంది. అంటే ఆత్మ యొక్క లక్షణం అనేది అదనమాట. సో ఈ శరీరానికి కాదు, ఆత్మకి అటువంటి లక్షణం ఉంది. ఈ నేను నాది అనే ఇండివిజువాలిటీ అనేది ఎక్స్పీరియన్స్ చెయ్యాలి ఈ ఆత్మ. అలా ఎక్స్పీరియన్స్ చేయకపోతే దానికి అర్థం లేదు. ఈ నేను నాది అనే ఇండివిజువాలిటీని ఎక్స్పీరియన్స్ చేయడానికి మాత్రమే ఈ సృష్టిని భగవంతుడు క్రియేట్ చేశారు. సో ఇప్పుడు నేను నాది అన్న ఇండివిజువాలిటీ ఈ జీవాత్మకు ఉంది కదా, అది ఎక్స్పీరియన్స్ చేయడం కోసం భగవంతుడు సృష్టిని తయారు చేశారు. ఇప్పుడు సృష్టిలో ఉన్న ప్రతీదీ కూడా భగవంతుడే. నీరు కానీ, నిప్పు కానీ, ఆకాశం కానీ, చెట్టు కానీ, పుట్ట కానీ, అన్నీ మనకి ఏదైతే ఉపయోగపడుతుందో అదంతా కూడా భగవంతుడే. సో అంతా భగవంతుడే అయినప్పుడు ఈ యొక్క జీవాత్మకి ఇండివిజువాలిటీ అనేది ఎక్కడుంది? ఇక్కడ ప్రతీదీ భగవంతుడే కాబట్టి మరి ఈ ఇండివిజువాలిటీ అనేది అంటే ఈ యొక్క ఈ వ్యక్తిగత లక్షణాన్ని తను ఎలా ఎక్స్పీరియన్స్ చేస్తుంది? ఈ జీవాత్మ ఎలా ఎక్స్పీరియన్స్ చేస్తుంది? సో ప్రతిదీ భగవంతుడే అయినప్పుడు, ఈ ఆత్మ ఇక్కడ ఉన్నప్పుడు ప్రతిదీ భగవంతుడే. సో తనకంటూ ఒక ఇండివిజువాలిటీ లేదు. ఇప్పుడు నేను ఈ రూమ్లో ఉన్నాను అనుకోండి, ఈ రూమ్ అంతా భగవంతుడే. నిజంగా చెప్పాలంటే ఈ రూమ్ అంతా భగవంతుడే. కానీ నా లక్షణం ఏంటి? నాకు ఇండివిజువల్గా ఉండాలి అనుకోవడం నా లక్షణం. సో ఆ ఇండివిజువాలిటీకి అర్థం లేదు ఇదంతా భగవంతుడైనప్పుడు. సో అందుకని ఏం చేశారు భగవంతుడు? ఈ మాయని మేనిఫెస్ట్ చేశారు. అంటే మాయని మేనిఫెస్ట్ చేయడం అంటే ఆయనే మాయ రూపంలో ఉన్నారు, మాయని ఏదో క్రియేట్ చేయలేదు. సో ఆయనే మాయ రూపంలో ఉండడం వల్ల ఈ సోల్ అనేది ఆ ఎక్స్పీరియన్స్ అనేది చేస్తుంది. నేను, నాది, నా స్థలము, నా ఇల్లు, నా పొలము, నా భార్య, నా పిల్లలు, నా హమయ, నా ఇండివిజువాలిటీ, ఇదంతా నాది అని ఎక్స్పీరియన్స్ చేస్తుంది. ఎందుకు ఎక్స్పీరియన్స్ చేస్తుంది? అది దాని సహజ లక్షణం. ఆ సహజ లక్షణాన్ని తను అనుభవించాలి కాబట్టి, అది ఎక్స్పీరియన్స్ చేయాలి కాబట్టి భగవంతుడు ఈ సృష్టిని తయారు చేశారు.
ప్రతి చోట భగవంతుడే ఉన్నప్పుడు ఇంకా ఇండివిజువాలిటీ అనేది ఏముంది జీవాత్మకి? ఆ ఇండివిజువాలిటీ ఎక్స్పీరియన్స్ చేయడం కోసం ఈ మాయని మేనిఫెస్ట్ చేశారు. ఆయనే మాయ రూపంలో ఉన్నారు. ఇప్పుడు నేను భగవంతుడు నేను ఒకటే అని మీతో చెప్తాను, మీరు కూడా ఆ భగవంతుడు నేను ఒకటే కదా అని అనుకుంటాం. కానీ ఆ మాయ అనేది ఎక్కడో ఉంటుంది. నిరంతరం మీరు అలా అనుకోలేకపోవచ్చు. ఎదుటివారు కోపంగా ప్రవర్తిస్తే మీరు భగవంతుడిని చూడలేకపోవచ్చు. ఎదుటివాడు లాగి చెంప మీద ఒకటి కొడితే భగవంతుడే కొట్టారని మీరు ఉండలేకపోవచ్చు, ఖచ్చితంగా ఉండలేకపోవచ్చు. సో ఇదే మాయ అన్నమాట. సో ఆ మాయ ఉండడం వల్ల మన ఇండివిజువాలిటీ అనేది, ఈ సోల్ యొక్క ఇండివిజువాలిటీ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేయగలుగుతున్నాము. ఇప్పుడు ఈ యొక్క అజ్ఞానం అనేది జీవాత్మకు ఉంది అన్నప్పుడు భగవంతుడే అంటే ఆ పరమాత్మ స్వరూపమే ఏదో మ్యాజిక్ ఇలా చేసి ఈ అజ్ఞానం ఉండే జీవాత్మకి ఆ జ్ఞానాన్ని ఇలా చేయి పెట్టి ఇలా ప్రసాదించేస్తే అయిపోతుంది కదా. దానికి మళ్ళీ సృష్టి చేయడం ఎందుకు, మళ్ళీ మాయని క్రియేట్ చేయడం ఎందుకు, ఇదంతా ఎందుకు అంటే అలా చేస్తే దానికి విలువే లేదు. జ్ఞానం అనేది చెప్తారు, కానీ జ్ఞానం అనేది నిజంగా అనుభవించాలి, రియలైజ్ అవ్వాలి. నాలెడ్జ్ అనేది ఇవ్వడం కాదు, నాలెడ్జ్ అనేది ఎక్స్పీరియన్స్ చేయాలి, అనుభవించాలి. అలా అనుభవించాలి అంటే మనకి ఈ ఇండివిజువాలిటీ అనేది ఉండాలి. అలా అనుభవించాలి అంటే దానికి యూనివర్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు ఆ మంట వేడిగా ఉంటుంది అని చెప్పడం నాలెడ్జ్ ఇవ్వడం, అది వేడిగా ఉంటుంది సరే అని ఊరుకుంటే ఇంకేముంది దానికి అర్థం లేదు. అది ఎక్స్పీరియన్స్ చేయాలి. ఆ మంటను పట్టుకుంటే అది వేడిగా ఉందా లేదా అని తెలుస్తుంది అనమాట. అది పట్టుకుంటే కానీ ఎక్స్పీరియన్స్ రాదు. సో ఎక్స్పీరియన్స్ రాని నాలెడ్జ్ అనేది అసలు నిజంగా నాలెడ్జ్ అయినా? భగవంతుడి పరమాత్మ ఈ జీవాత్మకి ఇలా చెయ్యి ఇలా పెట్టి మ్యాజిక్ చేసేసి, లేకపోతే మాయ ఇలా సంథింగ్ ఏదో పవర్ అనేది ఇచ్చేసి, నాన్న నీకు విముక్తి ఇచ్చేస్తున్నాను, నువ్వు నేను ఒకటే నీకు తెలిసిపోయింది అంటే అది పూర్తిగా ఉండకపోవచ్చు. సో దాని విలువ ఉండదు. ఇప్పుడు చీకటి లేదనుకోండి, వెలుగుకి విలువే ఉండదు. సైలెన్స్ లేదనుకోండి, శబ్దానికి అసలు విలువే ఉండదన్నమాట. అలాగా మరణం లేదనుకోండి, పుట్టుక విలువే ఉండదు. అసలు అలా విలువలేని వస్తువు దేనికి? ఈ జీవాత్మకి పరమాత్మ ఇలా వరం ఇచ్చేసి మొత్తం జ్ఞానాన్ని సంపాదించి పెట్టేశారనుకోండి, ఇంకా జీవాత్మకి ఇండివిజువాలిటీ లేనట్టే కదా. ఇంకా ఈ జీవాత్మ యొక్క ఇండివిజువాలిటీ అనేది ఎక్కడ ఉంటుంది? సో జీవాత్మ అప్పుడు రోబోట్ లాగా అనమాట. అంటే జ్ఞానం ఇచ్చేసి నాన్న జ్ఞానం వచ్చింది నీకు పో అంటే, మరి ఆ ఆత్మ యొక్క ఇండివిజువాలిటీ అనేది ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇండివిజువాలిటీ దాని సహజ లక్షణం కాబట్టి ఇలా వరం ఇచ్చేసి తీసుకున్నా నీకు జ్ఞానం వచ్చేసింది అంటే అది వర్కౌట్ అవ్వదు. నేను మీకు చెప్పిందంతా అర్థమవుతుందో లేదో నాకు తెలియదండి, because ఇది చాలా డీప్గా అర్థం చేసుకోవాల్సిన విషయం. సో అలా డైరెక్ట్గా నాలెడ్జ్ ఇవ్వడం అనేది, నాలెడ్జ్ ఇచ్చినా అది మనం రిసీవ్ చేసుకోలేకపోవడం వల్ల ఈ యూనివర్స్ అనే కాన్సెప్ట్ని, ఈ సృష్టి అనే కాన్సెప్ట్ని, ఈ మాయ అనే కాన్సెప్ట్ని భగవంతుడు తీసుకొచ్చారు. సరే, ఈ యొక్క ఆత్మకి ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఒక శరీరం కావాలి. అది డైరెక్ట్గా మనిషి శరీరం కోరేసుకుంటుందా అంటే ఆత్మకి ఇచ్ఛాశక్తి ఉంటుంది, కోరికలను కోరుకునే శక్తి ఉంటుందని చెప్పాను కదా. అది డైరెక్ట్గా మనిషి జన్మ కావాలని కోరేసుకుంటుందా? ఇప్పుడు మనిషి జన్మ ఎత్తాలి అంటే డైరెక్ట్గా ఎత్తేస్తుందా? కర్మ అనేది ఉండాలిగా. కర్మ అనేది లేకుండా ఈ యొక్క పుట్టుక అనేది ఎలా సాధ్యం అవుతుంది? కర్మ అనేది ఖచ్చితంగా ఉండాలి. మరి కర్మ అనేది ఫస్ట్ ఎప్పుడుంది, అంతం ఎప్పుడు అవుతుంది? ఇలాంటి ప్రశ్నలు మనకి చాలా వస్తూనే ఉంటాయి. పరమాత్మకి అంతము లేదు, పుట్టుక లేదు. అలాగే ఆత్మకి మనకి అంతము లేదు, పుట్టుక లేదు. సో పరమాత్మ నిత్యం అగ్నిలా వెలుగుతూ ఉంటే ఆ నిప్పు రవ్వలు, ఆ జీవాత్మలు కూడా అలా వెలుగుతూనే ఉంటాయి. సో దానికి మరణం అనేది ఖచ్చితంగా ఉండదు. సో కర్మ కూడా అంతే, కర్మకి పుట్టుక లేదు, మరణం లేదు. మరి పుట్టుక లేనప్పుడు కర్మ అనేది ఎలా వస్తుందండి? మరి కర్మ వస్తేగానే కదా మళ్ళీ పుట్టాలి. ఇప్పుడు పుట్టుక ఉంది అంటేనే కర్మ చేస్తాం, కర్మ చేస్తేనే మళ్ళీ పుడతాం. కర్మ అంటే మనం పని చేయడం వల్లే మనకి ఆ కర్మ రాదు. మన ఆలోచన ఒక కర్మ, మన కోరిక ఒక కర్మ. ఈ యొక్క సోల్కి, ఈ యొక్క జీవాత్మకి ఇచ్ఛాశక్తి అనేది ఉంటుంది. దానివల్ల ఆ కోరిక, ఆ ఇండివిజువాలిటీ అనేది నాకు ఉండాలి అనేది ఒక కోరిక, ఆ ఇచ్ఛాశక్తి అనేది ఈ యొక్క జీవాత్మకు ఉంటుంది. అది దాని సహజ లక్షణము. సో దానివల్ల కర్మ అనేది దాంతో ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మనకి పెద్ద పెద్దవారు చెప్తూ ఉంటారు 84 లక్షల జీవరాశులు అని చెప్పేసి. సో ఆ ఇచ్ఛాశక్తి ఉండడం వల్ల అది డైరెక్ట్గా నాకు కారు కావాలి, బంగ్లా కావాలి, ఇల్లు కావాలి అని కోరుకోదు. నేనంటూ ఇండివిజువాలిటీ అనేది కోరుకుంటున్నానని అనుకుంటుంది. నాకంటూ ఇండివిజువాలిటీ ఉండాలి, నాకంటూ వ్యక్తిగతమైన లక్షణం, వ్యక్తిగతంగా ఒక లక్షణం ఉండాలి అని కోరుకుంటుంది. సో దానివల్ల ఇక్కడ అమీబా కింద పుట్టచ్చు, దాని తర్వాత చిన్న పురుగులా మారచ్చు, దాని తర్వాత చిన్న చేపలా పుట్టచ్చు, దాని తర్వాత ఒక పెద్ద చేపలా పుట్టచ్చు, దాని తర్వాత తాబేల్లా పుట్టచ్చు, దాని తర్వాత పక్షిలా పుట్టచ్చు, పాములా పుట్టచ్చు, కుక్కలా పుట్టచ్చు, మనిషిలా పుట్టచ్చు, దేవతలా పుట్టచ్చు, మోక్షాన్ని సంపాదించవచ్చు. సో అక్కడ ఆ ఆలోచన, ఆ ఇచ్ఛాశక్తి ఈ సోల్కి ఏదైతే ఉందో దాని వలన ఆ ఇండివిజువాలిటీ కావాలనుకుంటుంది కాబట్టి, ఆ ఇండివిజువాలిటీ అనేది భగవంతుడు ఇవ్వాలి కాబట్టి, ఆ ఇండివిజువాలిటీ అనేది ఈ యొక్క సోల్ ఎక్స్పీరియన్స్ చేయాలి కాబట్టి, అలా ఇండివిజువాలిటీ అనేది ఎక్స్పీరియన్స్ చేయాలంటే భగవంతుడు అనే వారు లేకపోతేనే ఆ ఇండివిజువాలిటీ అనేది ఈ సోల్కి ఎక్స్పీరియన్స్ అవుతుంది. కాబట్టి ఈ సృష్టిని చేసి మాయ కింద ఆయన మేనిఫెస్ట్ అవ్వడం వల్ల అంతా నాదే, ఈ ఇల్లు నాదే, ఈ స్థలం అంతా నాదే, ఇన్ని ఎకరాలు నావే అనుకుంటున్నాడు ఈ యొక్క జీవుడు. నిజం చెప్పాలంటే ఇదంతా జీవుడిది కాదు. సో ఈ ఎక్స్పీరియన్స్ చేయడం కోసం మాత్రమే ఇదంతా క్రియేట్ అయ్యింది. ఆ యొక్క కర్మ అనేది, ఆ యొక్క ఆలోచన, ఆ డిజైర్, ఆ కోరిక ఆ ఆత్మకి ఉండడం వల్ల అది చిన్న పురుగు కింద పుట్టింది అనుకోండి, అది ఆకలేసి వెంటాడుతుంది వేరే చిన్న పురుగుని. సో ఆకలేసి వెంటాడడం అదొక కర్మ. సో అది తినడం అదొక కర్మ, అది సర్వైవ్ అవ్వడం అదొక కర్మ. చిన్న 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 కర్మగా మొదలవుతుంటుంది. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఒక తాబేలు ఉందనుకోండి, ఆ తాబేలు నడుస్తూ ఉంది, పక్కన కుందేలు ఉంది, అది పరిగెడుతుంది. నేను ఇలా స్లోగా నడుస్తున్నాను, పరిగెట్టాలి అన్న కోరిక తాబేలుకు ఉందనుకోండి, తాబేలుకు కోరిక ఉండదంటారా? అంటే తాబేలుకు కూడా కోరిక ఉంటుందా అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఆ కోరికలు అనేవి తాబేలుకు ఉండకపోవచ్చు, కానీ ఆత్మకు ఉంటాయి. ఆ ఆత్మకి ఆ ఇచ్ఛాశక్తి అనేది ఉంటుంది. కాబట్టి నేను ఇప్పుడు నెమ్మదిగా వెళ్తున్న జీవిని తొందరగా పరిగెట్టే జీవిలా ఉండాలి అని చెప్పేసి దానికి ఒక కోరిక ఆత్మకు కలిగిందనుకోండి, వచ్చే జన్మలో అది కుందేలు కింద పుడుతుంది. దాని తర్వాత పెద్ద సింహాన్ని చూస్తుంది. ఆ సింహాన్ని చూసి దానిలా ఉండాలన్న కోరిక, ఇచ్ఛాశక్తి కలిగిందనుకోండి, దానిలా పుడుతుంది. అలా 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 పుట్టేదే ఈ మనిషి పుట్టుక. ఈ మనిషి పుట్టుక రావడం అనేది అంత ఈజీ కాదు. ఇప్పుడు ఆ మనిషి పుట్టుక పుట్టిన తర్వాతే దేవుడి గురించి తెలియడం, జ్ఞానం, మోక్షం వీటన్నిటి గురించి తెలుస్తూ ఉంటుంది మనకి. కుక్కకి, నక్కకి వీటన్నిటికీ తెలియకపోవచ్చు, ఎందుకంటే వాటి మేధాశక్తి అంత మాత్రమే ఉంటుంది, పరిమితమే. సో కొంతవరకే ఉంటుంది అనమాట, పూర్తిగా ఉండకపోవచ్చు. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ కర్మ అనేది క్రియేట్ అవ్వదు, అలాగే డిస్ట్రాయ్ కూడా అవ్వదు, అది ఎప్పుడూ ఉంటుంది. సోల్ అనేది ఉంటుంది కాబట్టి ఆ సోల్కి ఇచ్ఛాశక్తి అనే లక్షణం ఉంటుంది కాబట్టి ఆ కోరిక అనేది దీనికి ఇండివిజువాలిటీ ఉండాలనే కోరిక ఆల్రెడీ లక్షణం ఉంటుంది కాబట్టి దానివల్ల కర్మ అనేది కూడా ఉంటుంది. దానివల్లే ఈ యొక్క జీవితం అనేది తీసుకుంటుంది, దానివల్లనే మళ్ళీ కర్మ చేస్తుంది, దానివల్లనే ముందుకు వెళుతుంది, దానివల్లనే మళ్ళీ పుడుతుంది. అలా సైక్లిక్ ప్రాసెస్ అనమాట ఇదంతా. ఈ యొక్క లక్షణం వలన, ముఖ్య లక్షణం వలన భగవంతుడు సృష్టిని తయారు చేశారు. భగవంతుడు మాయ కింద మేనిఫెస్ట్ అయ్యారు. సో ఇదంతా దీనివల్ల జరుగుతుంది. ఏదైనా సరే ఒకటి సస్టైన్ అవ్వాలి అంటే దానికి బోత్ పాజిటివ్ అండ్ నెగిటివ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. నేను ఇందాక చెప్పాను కదా, శబ్దం విలువ తెలియాలంటే సైలెన్స్ అనేది ఉండాలి. సైలెన్స్ లేదనుకోండి ఇంకా శబ్దం విలువ ఏం తెలుస్తుంది? వెలుగు విలువ తెలియాలంటే చీకటి ఉండాలి. చీకటి లేదు అంటే ఇంకా వెలుగు విలువ ఏముంది? అలాగే ఈ యొక్క పుట్టుక విలువ తెలియాలి అంటే మరణం ఉండాలి. మరణం లేకపోతే ఇంకా పుట్టుక విలువ ఏముంది? దానికి అర్థమే లేదు. అటువంటి అర్థం లేనప్పుడు ఆ ఇండివిజువాలిటీ అనేది ఈ సోల్ ఎలా తెలుసుకుంటుంది? ఖచ్చితంగా తెలుసుకోలేదు. ప్రతి దానికి కూడా ఒక మీనింగ్ అనేది ఉంటుంది. అందుకనే మంచి విలువ తెలియాలంటే చెడు కూడా ఉండాలి. ఈ ప్రపంచంలో కేవలం మంచి కాకుండా చెడు ఎందుకుంది? భగవంతుడు సరే సృష్టిని తయారు చేశారు ఈ ఇండివిజువాలిటీ కోసం, లేకపోతే మనం ఎక్స్పీరియన్స్ చేయడం కోసం, దీని అన్నిటి కోసం కూడా భగవంతుడు సృష్టి అనేది తయారు చేశారు. సరే చేస్తే మొత్తం మంచిగానే చేయాలి కదా, ఎందుకు చెడు కూడా ఉంది? హ్యాపీగా నిరంతరం ఉండిపోవాలి కదా, ఎందుకు చావు కూడా ఉంది? ఇటువంటి ప్రశ్నలు కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు కూడా అండి ఒకటి సస్టైన్ అవ్వాలి అంటే పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండు ఉండాలి. అలా లేకపోతే చాలా కష్టం. ఇప్పుడు మన శరీరంలో ఇడానాడి పింగళనాడి అని ఉంటాయి. సుషుమ్న నాడి మధ్యలో ఉంటే ఇడా పింగళ నాడిలు ఇటు పక్కన ఉంటాయన్నమాట. ఇప్పుడు సముద్ర మంత్రం మీకు తెలుసు కదా, దేవతలు రాక్షసులు ఇద్దరు కూడా సముద్ర మంత్రం జరిగినప్పుడు చేస్తున్నప్పుడు అందులో నుంచి చాలా పాజిటివ్ విషయాలన్నీ వచ్చాయి. అమ్మవారు వచ్చారు, కామధేను వచ్చారు, చాలా గొప్ప గొప్పవన్నీ వచ్చాయి. దాంతోపాటు విషం కూడా వచ్చింది. సో ఇప్పుడు ఈ యొక్క సముద్ర మంథనం నిరంతరం మన శరీరంలో జరుగుతూనే ఉంటుంది. ఇడానాడి పింగళనాడి, మధ్యలో సుషుమ్న నాడి, ఇక్కడ ఆ పర్వతం అనమాట. ఇడానాడి పింగళనాడి ఆ పాము. ఇప్పుడు దాన్ని దేవతలు రాక్షసులు కూడా లాగుతూ ఉంటారు, చిలుకుతూ ఉంటూ ఉంటారు. మనలో పాజిటివ్ క్వాలిటీస్ పెరుగుతున్నాయి అనుకోండి, దేవతలకి పవర్ ఉన్నట్టు. మనలో నెగిటివ్ క్వాలిటీస్ ఎక్కువైపోతున్నాయి అనుకోండి, రాక్షసులకి పవర్ ఉన్నట్టు అనమాట. సో నిరంతరం మనిషిలో పాజిటివ్ నెగిటివ్ రెండు కూడా ఉంటూనే ఉంటాయి. టెక్నాలజీ అభివృద్ధి చెందాలంటే సముద్రాన్ని చిలకడం చాలా చాలా ముఖ్యం. ఇప్పుడు ప్రెసెంట్ అదే చేస్తున్నారు. ఇప్పుడు జపాన్ ఉందనుకోండి, ఒక రిచ్ మడ్ అంటే ఒక రిచ్ టైప్ ఆఫ్ మడ్ are for example ఒక మెటీరియల్ని కనుక్కోవడం కోసం సముద్రంలో చాలా పరిశోధనలు చేస్తున్నారు. సో దానివల్ల వచ్చేదేంటి? పొల్యూషన్ వస్తుంది. కానీ దానివల్ల వచ్చేదేంటి? మనకి టెక్నాలజీ పెరుగుతుంది. సో టెక్నాలజీ పెరుగుతోంది అంటే మన ప్రపంచం అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. సో టెక్నాలజీ ఎలా అయితే అభివృద్ధి చెందడానికి ఇవన్నీ చేస్తున్నారో అదే టెక్నాలజీ అభివృద్ధి అవ్వడంతో పాటు ఈ యొక్క విషం కూడా, అంటే ఈ పొల్యూషన్ కూడా ఏర్పడుతుంది. సో ఒకటి సస్టైన్ అవ్వాలి అంటే దాంట్లో పాజిటివ్ అండ్ నెగిటివ్స్ ఖచ్చితంగా ఉంటాయి. సో దానికోసమే ఈ ప్రపంచం అనేది ఇలా తయారు చేయబడింది. ఒక బ్యాటరీ ఉందనుకోండి, అది రన్ అవ్వాలంటే పాజిటివ్ నెగిటివ్ రెండు కనెక్ట్ అవ్వాలి. అలా ఉన్నప్పుడే బ్యాటరీ రన్ అవుతుంది. సో అలా రన్ అవ్వాలి అంటే ఖచ్చితంగా పాజిటివ్ నెగిటివ్ రెండు ఉండాలి. ఈ ప్రపంచం రన్ అవ్వాలి అంటే పాజిటివ్ నెగిటివ్ రెండు ఉండాలి, మంచి చెడు రెండు ఉండాలి, దైవము దెయ్యము రెండు ఉండాలి. సో అలా ఉన్నప్పుడే ఈ సృష్టి నిలబడుతుంది. ఈ సృష్టి ఎందుకు నిలబడాలండి? అంతే చెప్పారు, ఈ సృష్టి అసలు ఎందుకు నిలబడాలి అని చెప్పేసి మీకు ఒక ఆలోచన రావచ్చు. ఇందాక చెప్పాను కదా, ఈ సృష్టి అనేది మన కోసం భగవంతుడు తయారు చేశారు, కేవలం మన కోసమే. ఆయన మనల్ని కష్టపెట్టాలని కాదు, మనం ఇబ్బంది పడుతూ ఉంటే ఆయన చూసి ఆనందించాలని కాదు, మన గురించే ఈ ప్రపంచాన్ని దేవుడు సృష్టించారు. మనము అంటే ఈ జీవాత్మలము. ఈ జీవాత్మలకి ఇండివిజువాలిటీ అనేది ఉంటుంది, దాని యొక్క సహజ లక్షణం. ఆ ఇండివిజువాలిటీ అనేది ఎక్స్పీరియన్స్ చెయ్యాలి. ఆ ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే సృష్టి ఉండాలి. ఆ ఇండివిజువాలిటీ అనేది కావాలి అంటే భగవంతుడు ఉండకూడదు. ఎందుకంటే భగవంతుడు పరమాత్మ నిరంతరం ప్రతి చోట ఉంటే ఈ ఆత్మకి ఇండివిజువాలిటీ ఎక్కడుంది? అందుకని మాయ కింద మేనిఫెస్ట్ అయ్యారు. సో దానివల్ల ఇదంతా తయారు చేశారు. ఇప్పుడు దీనివల్ల ప్రయోజనం ఏంటి? ఈ ఎక్స్పీరియన్సెస్ వల్ల ప్రయోజనం ఏంటి? ఈ ఎక్స్పీరియన్సెస్ వల్ల ప్రయోజనం ఏంటి అంటే మనం జ్ఞానాన్ని సంపాదించడం. చాలామంది నా లైఫ్ పర్పస్ ఏంటి, నా ఆత్మ soul purpose ఏంటని అడుగుతూ ఉంటారు. మీ లైఫ్ పర్పస్ ఏంటో తెలుసా అండి? మీరు మళ్ళీ పుట్టకుండా ఉండడమే మీ యొక్క లైఫ్ పర్పస్. దానికోసమే మీరు ప్రయత్నం చేయాలి. చాలామందికి తెలుసు, ఇప్పుడు మనం కళ కంటూ ఉంటాం. సో మనకి కళ అనేది ఉంటుంది. ఆ కళ ఎలా ఉంటుంది, ఏంటి, కళ గురించి చాలా విషయాలు నేను దీనికన్నా జస్ట్ ముందు వీడియోలో చెప్పాను. ఆ వీడియో ఎవరైనా చూడనట్టయితే అది కూడా చూడడానికి ఒకసారి ప్రయత్నం చేయండి. చాలా చాలా మంచి వీడియో, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. జాగృతావస్థ అని ఉంటుంది. అంటే మన ఇంద్రియాలు, మన యొక్క మెదడు ఎప్పుడు యాక్టివ్గా ఉంటుందో, అంటే ఇప్పుడు నేను ఉన్నాను, ఇది జాగృతావస్థ. నేను పడుకున్నప్పుడు నా ఇంద్రియాలు పడుకుంటాయి, నా మెదడు పడుకోదు, అది స్వప్నావస్థ, అంటే కళ అనమాట. ఇంద్రియాలతో పాటు నా మనస్సు కూడా పడుకుంది అనుకోండి, అది సుషుప్తావస్థ అనమాట. ఇప్పుడు దీని అంతటికీ మించి మనకి ఆత్మ ఉంటుంది కదా, ఆ ఆత్మ ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది. కానీ ఈ యొక్క అజ్ఞానం వల్ల, ఈ అహంకారం వల్ల, ఈ యొక్క ఇంద్రియాల వల్ల తన కూడా ఏంటంటే తనకు కూడా నిద్రావస్థ ఉందని అనుకుంటూ ఉంటుంది. కానీ ఆత్మకి ఎప్పుడు నిద్రావస్థ ఉండదు, అది ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది అనమాట. సో ఆత్మ ఒకటి వెలుగుతూ ఈ మైండ్ పడుకోవడము, అలాగే ఈ ఇంద్రియాలు పడుకోవడం లాంటిది జరిగితే దాన్నే తురియ అవస్థ అంటారు. సో ఈ తురియ అవస్థ అనేది ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే చాలా కష్టం. ఇప్పుడు మనం పడుకున్నాం అనుకోండి, మనకి నిద్ర ఎప్పుడు పడుతుందో తెలియదు. ఇలా పడుకున్న వెంటనే నిద్రకి వెళ్ళిపోతాను నేను ఇలా అంటే కుదరదు. మనం జస్ట్ పడుకోవడం వరకే, నిద్ర పడుతుంది అన్నది ఆటోమేటిక్గా జరుగుతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మన మైండ్ అనేది కూడా ఆటోమేటిక్గా డీప్ స్లీప్లోకి వెళ్తుంది. మనం కావాలని దాన్ని ఆపుకోలేం. నిద్రలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా జరిగే విషయాలు అన్నమాట ఇవన్నీ కూడా. సో ఇలా ఆటోమేటిక్గా కాకుండా మనకి తెలుస్తూనే ఈ యొక్క మైండ్ని మనం ఆపుకోవడం, మనకి తెలుస్తూనే ఈ ఇంద్రియాలు అనేవి మనం నిగ్రహించడం, లేదా ఇంద్రియాలని షట్ డౌన్ చేయడం, మనకి తెలుస్తూనే ఆ మైండ్ని డీప్ స్లీప్లోకి తీసుకెళ్ళడం, ఇలా తెలుస్తూనే అంటే మనకి అవేర్నెస్తోనే ఈ యొక్క ఆత్మని అలా వెలుగుతూ ఉండేలా చేయడం, దాన్నే తుర్యము అంటారు. అదే భగవంతుణ్ణి మనల్ని కలిపేదనమాట. అలా రావాలి అంటే జ్ఞానం కావాలి, ఈజీగా వచ్చేసేది కాదు. దానికి ఎంతో ప్రణాళిక ఉంది, చాలా చాలా ఫాలో అవ్వాల్సిన ఉంటాయి. ఈ కుండలిని శక్తి అనేది ఉంది. సో ఇదంతా రావాలి అంటే ఒక గురువు మనకి ఖచ్చితంగా అవసరం. అలాగే భగవంతుడి దయ కూడా చాలా చాలా అవసరం. ఇవన్నీ ఉంటేనే మనం వాటన్నిటినీ అనుభవించగలము. అలా అనుభవించినప్పుడే మనకంటూ తెలుస్తుంది, ఆ జ్ఞానం అనేది వస్తుంది. మనకు ఆ జ్ఞానం అనేది వచ్చినప్పుడే మనం పరమాత్మ ఇద్దరం ఒకటే అని తెలుస్తుంది. మనకి మళ్ళీ పుట్టుక అనేది ఖచ్చితంగా ఉండదు. అలాగే ఈ సోల్ ఏదైతే ఉందో అది భగవంతుల్లోకి కలిసిపోతుంది అనమాట, పరమాత్మలోకి ఏకమైపోతుంది. ఈ సోల్ అంటే ఈ పెద్ద నిప్పులోకి నిప్పురవ్వ కూడా కలిసిపోతుంది. ఈ నిప్పున్నప్పుడు నిప్పురవ్వలు కూడా వస్తూ ఉంటాయి కదండి, అంటే ఉన్న నిప్పురవ్వలు కలిసిపోతాయి అనుకోండి, మిగతా అలా వస్తూనే ఉంటాయి. సో ఈ సోల్కి పుట్టుక మరణము రెండూ లేవు. ఈ సోల్కి పరమాత్మలోకి కలిసిపోవడం, లేకపోతే ఆ నిప్పురవ్వగా మిగిలిపోవడం. అసలు ఈ బాధ అంతా ఎందుకు? ఈ బతుకు బతకడం కన్నా ఆ నిప్పురవ్వలా ఉంటే సరిపోతుంది కదా అని మీ అందరికి కూడా అనుకోవచ్చు, అనిపించచ్చు కూడా. అలా ఉంటే దానికి అర్థం లేదండి, దానికి మీనింగే లేదు. చాలామంది అంటూ ఉంటారు కదా, ఏ మీనింగ్ లేకుండా ఏదీ ఉండదు, ఖచ్చితంగా ఏదో అర్థం ఉంటుంది, ఏ అర్థం లేకుండా ఇదంతా ఉండదు అంటారు కదా. ఆ అర్థం అనేది లేకపోతే ఇంక దేనికి విలువే లేదండి. ఆ అర్థం ఉండాలి, అది మనం ఎక్స్పీరియన్స్ చెయ్యాలి. బాధలు అనేవి ఆయన ఇవన్నీ ఇచ్చేసి మనల్ని బాధపడుతూ ఉంటే ఆయన సంతోషపడడం ఇలాంటివి ఏం కాదండి. మనం తెలుసుకోవాలి, తెలుసుకుని తనలో కలిసిపోవాలి అన్న ఉద్దేశం మాత్రమే. సో ముందు మనం ఎలా ఉంటాం? మనం అజ్ఞానవంతులమైన జీవాత్మలం. ఆ అజ్ఞానవంతులైన జీవాత్మకి జ్ఞానం ఇవ్వడం కోసం ఇదంతా ఏర్పాటు చేయబడినది. భగవంతుడు భగవద్గీత ఇవ్వచ్చు, ఇతిహాసాలు ఇవ్వచ్చు, ఎన్నో పురాణాలు ఇవ్వచ్చు, దాన్ని మనం చదవచ్చు, అర్థం చేసుకోవచ్చు. కానీ దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే ఆ నాలెడ్జ్ని మనకి పుట్టుక అనేది ఉండాలి. ఈ సోల్ అనేది దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే ఈ సృష్టి అనేది ఉండాలి, ఈ మాయ అనేది ఉండాలి. సో దీనికోసం మాత్రమే ఇదంతా చేయబడింది. ఇది ఎంతవరకు మీ అందరికీ అర్థమైందో అర్థం కాలేదో నాకు తెలీదు. బట్ మీకు కొంత అర్థమైనా లేకపోతే కొంత వాల్యుబుల్గా అనిపించినా ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఇది చాలా చాలా ముఖ్యం. ఇది ఏంటంటే ఒకరికైనా సరే అర్థం అవ్వాలి, ఒకళ్ళైనా సరే ఓకే ఇదా రీజన్ ఇదా అని తెలుసుకోవాలి అని అనుకోవాలని వీడియో చేస్తున్నానండి. సో అందరికీ అర్థమైతే ఇంకా అంతకు మించి అదృష్టం ఏం లేదు. సో ప్రపంచం అనేది, సృష్టి అనేది, విషయాలు అనేవి తవ్వుకునే కొద్దీ ఎన్నో దొరుకుతాయి. కేవలం ఇదే రీజన్ అని నేను చెప్పట్లేదు, కేవలం దీనివల్లే ఇదంతా అని కూడా నేను చెప్పట్లేదు. కాకపోతే ఇది వన్ ఆఫ్ the reasons, ఇంకా చాలా ఉండొచ్చు. సృష్టి అంటేనే ఎన్నో విషయాలు, సృష్టి అంటేనే ఎంతో లోతైన సముద్రం, ఆ లోతైన సముద్రంలో ఎన్నో ఉంటాయి. సో ఈ ఒక్కటి దాని వల్లే ఇదంతా జరుగుతోందని నేను చెప్పట్లేదండి. మీకు ఇటువంటివి ఏమైనా తెలుసుంటే దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీరు ఇంతవరకు ఓపికగా చూసినందుకు చాలా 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 thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మన ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మీకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. సో that నేను ఏ వీడియో చేసినా కూడా అది ఆస్ట్రాలజీ రిలేటెడ్ అవ్వచ్చు, స్పిరిచువాలిటీ రిలేటెడ్ వీడియో అవ్వచ్చు, మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని మీరు చూసి మీ యొక్క విలువైన ఫీడ్బ్యాక్ని నాకు అందించవచ్చు. మీరు కొత్త విషయాలు తెలుసుకోవచ్చు, నాకు ఎన్నో విషయాలు మీరు తెలియజేయచ్చు. నమస్తే.